Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు కుటుంబం అందరూ సంతోషంగా సరదాగా ఒకే దగ్గర కూర్చొని అందరూ భోజనం చేస్తూ ఉంటారు. ఇక ప్రేమ మాత్రం బయట కూర్చొని ధీరజ్ కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంత రాత్రి అయినా ధీరజ్ ఇంకా ఇంటికి రాలేదు. ఇదంతా నా వల్లే, నా చదువు కోసమే ధీరజ్ ఇలా కష్టపడుతున్నాడు అని చెప్పి ఇక ప్రేమ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే ధీరజ్ డ్రైవ్ చేస్తున్న కార్ పంక్చర్ అవ్వడంతో ధీరజ్ ఆ టైర్ మారుస్తూ ఉంటాడు. ఇంతలోనే ఆ టైర్ కాలు మీద పడి ధీరజ్ కాలికి పెద్ద గాయమవుతుంది. ఇక దాంతో ధీరజ్ చాలా బాధపడుతూ ఇంటికి వస్తాడు. ఇక ఇంటికి రాగానే భోజనం చెయ్యకుండా ధీరజ్ అలాగే పడుకుండిపోతాడు. అది చూసిన ప్రేమ, ఇదేంటి ఇంతసేపు డ్రైవ్ చేసి వచ్చి ఇప్పుడు భోజనం చెయ్యకుండా పడుకున్నాడేంటి అని చెప్పి ఇక ప్రేమ దగ్గరికి వచ్చి ధీరజ్ భోజనం చేద్దువులే అని ప్రేమ లేపుతూ ఉన్నా ఇక ధీరజ్ మాత్రం అలసిపోయి నిద్రపోతూ ఉంటాడు. ఇక కాలికి పెద్ద గాయమవ్వడంతో దీ ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి కాలికి ఇంత గాయమైనా అలాగే పడుకుండిపోయాడేంటి అని చెప్పి ఇక బాధపడుతూ ప్రేమ ఆ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి ధీరజ్కి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ కాలికి కట్టుకట్టి ప్రేమ మాత్రం ధీరజ్ గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇదంతా నన్ను పెళ్లి చేసుకోవడం వల్లే ఇప్పుడు నా కాలేజీ ఫీజు నన్ను పోషించడానికి ధీరజ్ ఇంతలా కష్టపడుతున్నాడు. కానీ నేను ట్యూషన్ డ్యాన్స్ చెప్పి ధీరజ్కి తోడుగా ఉందామనుకుంటే మామయ్య మాత్రం అదేది వద్దని అడ్డుపడుతున్నాడు అని చెప్పి ఇక ప్రేమ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలోనే వేదవతి ప్రేమ దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా అంతలా బాధపడుతున్నావు, చిన్నోడు ఇంటికి వచ్చాడు కదా అనగానే అప్పుడు ప్రేమ, అత్తయ్య ఒక్కసారి మీరు రండి అని చెప్పి ఇక ప్రేమ వేదవతిని తీసుకెళ్ళి ధీరజ్కి జరిగిన గాయంని చూపిస్తుంది. అది చూసిన వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఒరేయ్ ధీరజ్, ఇదంతా నా వల్లేరా, ఆ రోజు నేను చెప్పడం వల్లే నువ్వు ప్రేమ మెడలో తాళి కట్టి నీకు ఎన్ని కష్టాలురా, అదేది తెలియకుండా మీ నాన్న మాత్రం నిన్ను శాశ్వతంగా దూరం పెడుతున్నాడు, అది చూసి తట్టుకోలేకపోతున్నాన్రా అని చెప్పి ఇక వేదవతి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. చూడు ప్రేమ, నువ్వు ట్యూషన్స్ అని డ్యాన్స్ క్లాసులని బయట ఏవీ చెయ్యకమ్మా, అవి చేస్తే ఇంకా ఇంట్లో మరింత గొడవ పెరుగుతుంది, నాకు మాట ఇవ్వమ్మా అలా చెయ్యనని అని వేదవతి అనగానే అప్పుడు ప్రేమ సరే అత్తయ్య నేనేమీ చెయ్యను అని చెప్పి ఇక ప్రేమ వేదవతికి మాట ఇస్తుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ధీరజ్ కాలు నొప్పుతో చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ప్రేమ ధీరజ్ దగ్గరికి వచ్చి, ధీరజ్ లే, కాలికి ఇంత గాయమైనా రాత్రి పట్టించుకోకుండా అలాగే నిద్రపోతున్నావేంటి అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, లేదు ప్రేమ, నాకు మాట్లాడేంత ఓపిక కూడా లేదు, అసలు నాకు ఎలాగో ఉంది, కళ్ళు తిరిగినట్టు ఎట్లలో అవుతుంది అని చెప్పి ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారే షాక్ అవుతుంది. ఏంటి ధీరజ్ అలా మాట్లాడుతున్నావేంటి, ముందు నువ్వు పైకిలే అని చెప్పి ఇక ప్రేమ ధీరజ్ని పట్టుకొని పైకి లేపుతూ ఉంటుంది. ఇక ధీరజ్ వెంటనే కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో ఇక ప్రేమ ఒక్కసారి స్టన్ అవుతుంది. మావయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా అక్కడికి వచ్చేసరికి ధీరజ్ అక్కడే కుప్పకూలిపోవడం చూసి అందరూ ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక రామరాజు, అమ్మ ప్రేమ ఏంటమ్మా వీడు ఇలా పడిపోయాడేంటి, ఏం జరిగింది అనగానే అప్పుడు ప్రేమ, మావయ్య ఆయన ఎలాగో చేసి కళ్ళు తిరుగుతున్నాయని చెప్పి కింద పడిపోయాడా మావయ్య, నాకు ధీరజ్ను చూస్తే భయంగా ఉంది, వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం పదండి అని ప్రేమ అనగానే అప్పుడు రామరాజు పదమ్మా తీసుకువెళ్దాం అని చెప్పి ఇక అందరూ కలిసి ధీరజ్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత రామరాజు, డాక్టర్ నా కొడుకును ఒక్కసారి చూడండి ప్లీజ్, తనను చూస్తుంటే నాకేదో భయంగా ఉంది అని రామరాజు అనగానే అప్పుడు డాక్టర్, రామరాజు గారు మీరేమీ భయపడకండి అని చెప్పి ఇక ధీరజ్ని లోపలికి తీసుకువెళ్తారు. ఇక డాక్టర్ ధీరజ్కి ట్రీట్మెంట్ చేస్తూ ఉండగా ఇంతలోనే డాక్టర్ బయటికి వచ్చి, చూడండి రామరాజు గారు, ధీరజ్కి కొన్ని టెస్టులు రాశాను, వెంటనే ఆ టెస్టులు చేయించండి అని చెప్పగానే ఇక రామరాజు సరే డాక్టర్ అని చెప్పి ఇక ధీరజ్కి అన్ని టెస్టులు చేయించి ఆ రిపోర్ట్స్ తీసుకొని డాక్టర్ దగ్గరికి వస్తారు. ఇక డాక్టర్ అవి చూసి ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే రామరాజు గారు మీతో పర్సనల్గా మాట్లాడాలి అనగానే అప్పుడు అందరూ కూడా బయటికి వెళ్ళిపోతారు. ఇక డాక్టర్, చూడండి రామరాజు గారు, నీ కొడుకు కళ్ళు తిరిగి కింద పడిపోయారని మీరు అనుకుంటున్నారు, కానీ అది కాదండి, ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు అని డాక్టర్ అనగానే అప్పుడు రామరాజు కన్నీళ్లు పెట్టుకుంటూ, డాక్టర్ చెప్పండి, నా కొడుకు ఏం జరిగిందో చెప్పండి డాక్టర్ అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు డాక్టర్, చూడు రామరాజు, నీ నీ చిన్న కొడుక్కి బ్రెయిన్ ట్యూమర్, తను ఫోర్త్ స్టేజ్లో ఉంది, చాలా సీరియస్ కండిషన్లో ఉన్నాడు అని డాక్టర్ చెప్పగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక అక్కడే కుప్పకూలిపోతాడు. దాంతో డాక్టర్, లేవండి రామరాజు గారు, ఏంటండి మీరే ఇలా అవుతే మరి ఆ కన్న తల్లి ఇంకా ఎంతలా బాధపడుతుంది? అయినా ఇప్పుడు నీ కొడుకు చివరి స్టేజ్లో ఉన్నాడు, తనని దగ్గరుండి సంతోషంగా చూసుకోవాలి. అలాంటి మీరే ఇలా గుండె ధైర్యంతో ఉండాలి, కానీ ఇలా బాధపడితే ఎలా చెప్పండి అని డాక్టర్ అనగానే అప్పుడు రామరాజు, ఎలా డాక్టర్, నా కొడుకు నా కళ్ళ ముందే ఇలా అయిపోతుంటే నేను ధైర్యంగా ఎలా ఉండగలను అని రామరాజు బాధపడుతూ ఉంటాడు. అప్పుడు డాక్టర్, లేదు రామరాజు గారు, మీరు ఇలా బాధపడుతూ ఉంటే మీ కొడుకు అది చూసి తను కూడా చాలా బాధపడతాడు. సంవత్సరం బ్రతికే అబ్బాయి ఒక నాలుగు రోజులు కూడా బ్రతకడం చాలా కష్టం. అందుకే ఆయన ఉన్నన్ని రోజులు మీరు చాలా సంతోషంగా ఉంచాలి అని చెప్పగానే ఇక రామరాజు, సరే డాక్టర్, కానీ ఈ విషయం ఎవరితో చెప్పొద్దు అని రామరాజు అంటాడు. అప్పుడు డాక్టర్, సరే రామరాజు గారు, మీరు చెప్పినట్టే ఈ విషయం ఎవరితోనూ చెప్పను, కానీ మీ అబ్బాయిని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి మాత్రం రామరాజుతో, ఏంటండి డాక్టర్ ఏం చెప్పాడు, చిన్నోన్ని ఇంటికి తీసుకువెళ్ళొచ్చన్నాడా, తనకు ఎలాంటి ప్రాబ్లం లేదు కదా అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు చాలా బాధపడుతూ, లేదు బుజ్జమ్మ, చిన్నోడికి అంతా ఓకే, రెండు రోజుల్లో ఇంటికి తీసుకువెళ్ళొచ్చని డాక్టర్ చెప్పాడు అని రామరాజు అంటాడు. ఇక ధీరజ్, ఏంటి నాన్న, నాకేదో కాస్త కళ్ళు తిరిగినంత మాత్రాన నన్ను హాస్పిటల్కి తీసుకురావాలా, వెళ్దాం పదండి నాన్న, నాకిక్కడ ఉండబుద్ధి కావడం లేదు అని ధీరజ్ అనగానే అప్పుడు రామరాజు, ఒరే ధీరజ్, ఏంట్రా నువ్వు మాట్లాడేది, నేను నీకు డ్రైవింగ్ చేయమని చెప్పానారా, అందుకే ఆ ఫీజా బాయ్గా ఉద్యోగం మానేసి కంపెనీలో మన మిల్లులో పని చేసుకోమని చెప్పాను, కానీ నాకు ఎదురు చెప్పి నువ్వు పని చేసుకుంటూ ఉన్నావు, చూర్రా ఇక రేపటి నుంచి నువ్వు ఏ డ్యూటీకి వెళ్ళకూడదు అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, అదేంటి నానా, నేను డ్యూటీకి వెళ్ళకుండా నేను ప్రేమ ఎలా పోషించుకోగలను, ఎలా బ్రతకగలము, నా కాళ్ళ మీద నేను నిలబడి నేను రామరాజు కొడుకుని అని గొప్పగా చెప్పుకోవాలి అని ధీరజ్ అంటాడు. అప్పుడు రామరాజు చాలా బాధపడుతూ, ఒరేయ్ ఇప్పుడు నీకొచ్చిన జబ్బు గురించి తెలుసుకుంటే బాధపడతావురా అని చెప్పి ఇక వెంటనే రామరాజు, ఒరేయ్ ధీరజ్, నా మాట కాదని నువ్వు ఇప్పుడు ఉద్యోగానికి వెళ్తే నేను చచ్చినంత ఒట్టే. చూడు, నేను చెప్పేంత వరకు నువ్వు ఏ ఉద్యోగం చెయ్యకూడదు, ఇల్లు కదిలి బయటికి వెళ్ళకూడదు అని చెప్పి రామరాజు చెప్పడంతో ఆ మాటలు విన్న ధీరజ్, ఏంటి నానా నువ్వు కూడా ఇలా చేస్తున్నావేంటి? నువ్వే కదా మా బ్రతికేదో బ్రతకమన్నావు, మా ఇద్దరు ఖర్చులు నన్నే చూసుకోమన్నావు కదా నానా, మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావేంటి అని ధీరజ్ అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ ఆ రోజు ఏదో కోపంలో అలా మాట్లాడాను, కానీ ఇప్పుడే నేను వద్దని చెప్తున్నాను కదరా, ప్లీజ్ రా, నీకు దండం పెడతాను, నువ్వు మాత్రం ఆ ఉద్యోగం చెయ్యొద్దురా అని రామరాజు ధీరజ్ని బ్రతిమలాడడంతో అప్పుడు ధీరజ్, సరే నానా నీ ఇష్టం, కానీ తొందరలోనే నేను మళ్ళీ ఆ జాబుకు వెళ్తాను అని ధీరజ్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న రామరాజు చాలా బాధపడుతూ, నీకు ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదురా అని చెప్పి రామరాజు బాధపడుతూ ఉంటాడు. ఇలా రెండు రోజులు గడుస్తుంది. ఇక ధీరజ్ని ఇంటికి తీసుకువెళ్తాడు. అందరూ కూడా ధీరజ్ని చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇంతలోనే రామరాజు ధీరజ్ దగ్గరికి వచ్చి, ఒరేయ్ ఇప్పుడు ఎలా ఉందిరా, అంతా ప్రశాంతంగా ఉంది కదా అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్, ఏంటి నానా నాకు ఏమైందని, అయినా నువ్వు ఇంతలా బాధపడుతున్నావేంటి నానా అని ధీరజ్ అనగానే అప్పుడు రామరాజు, ఏమీ లేదురా, నీకు అరికాల్లో కొంచెం ముళ్ళు కుచ్చుకున్నా నేను తట్టుకోలేనురా, అందుకే ఇంతలా బాధపడుతున్నాను. నువ్వు కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో నీకేమైనా అవుతుందేమోనని భయపడ్డాన్రా అని రామరాజు అనగానే అప్పుడు ధీరజ్ కన్నీళ్లు పెట్టుకుంటూ, నానా ఎందుకు నానా ఇంకా నా విషయం నా దగ్గరే దాస్తున్నావు? చూడు నానా, నాకు బ్రెయిన్ ట్యూమర్ అని ముందే తెలుసు, నేను ఎన్నో రోజులు బ్రతకనని కూడా నాకు తెలుసు నానా, కానీ ఈ విషయం మీకు తెలిస్తే ఎక్కడ బాధపడతారోనని ఇన్ని రోజులు ఈ విషయం మీతో చెప్పలేదు నానా అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక రామరాజు, ఒరే ఏంట్రా నువ్వనేది, నీకు బ్రెయిన్ ట్యూమర్ ఏంట్రా, పిచ్చా నీకేమైనా అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, లేదు నానా నాకు తెలుసు, నువ్వేమీ చెప్పొద్దు, ఈ విషయం నేనొక్కసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడే నాకు తెలిసిపోయింది నానా, కానీ నేను ఎక్కువ రోజులు బ్రతకనని, మిమ్మల్ని ఎవరిని బాధ పెట్టకూడదని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న రామరాజు వెంటనే ధీరజ్ని హగ్ చేసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఒరేయ్ నీకేంటి ఇలా కావడమేంట్రా, నిన్ను చూస్తుంటే నా కడుపు తరుక్కుపోతుందిరా, నాకు తలగోరి పెట్టవలసిన నా కొడుకే నా చేయితోనే తలకూరి పెట్టించుకునే పరిస్థితి తెచ్చుకున్నావు కదరా అని చెప్పి ఇక రామరాజు చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఆ మాట అటుగా వెళ్తున్న వేదవతి ఆ మాటలు విని ఒక్కసారే స్టన్ అయిపోతుంది. ఇక వెంటనే ఆడికి వచ్చి, ఏంటండి మీరు చెప్పేది నిజమా? మరి ఇన్ని రోజులు ఈ విషయం నాతో ఎందుకు చెప్పలేదు అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు ధీరజ్ మాత్రం, లేదమ్మా, ఈ విషయం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి నేను బాధ పెట్టాలనుకోలేదు, కానీ ఇప్పుడు నేను కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో ఈ విషయం మీకు తెలిసిపోయింది అని చెప్పి ఇక ధీరజ్ వెంటనే వేదవతిని హగ్ చేసుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే ప్రేమ అక్కడికి వచ్చి, ఏంటి ధీరజ్ భోజనం చెయ్యవా, ఇదిగో భోజనం చెయ్యి అని చెప్పి ప్రేమ ధీరజ్కి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక అది చూసిన ధీరజ్ కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఏంటి ఆ రోజు కళ్యాణ్ వల్ల మోసపోయింది ప్రేమ, నేను ఈ విషయం తెలియక ప్రేమ మెడలో తాళి కట్టాను, పాపం ఇప్పుడు ప్రేమ జీవితం అన్యాయమైపోతుంది అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అది చూసిన వే ప్రేమ మాత్రం, ఏంటి ధీరజ్ ఏం జరిగింది, ఎందుకు అంతలా బాధపడుతున్నావు, కాస్త చిన్న నొప్పే కదా, తట్టుకోలే, రెండు రోజులైతే సర్దుకుపోతుంది అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, లేదు ప్రేమ, ప్రేమించిన వాళ్ళని మోసం చేసి వెళ్ళిపోతే ఎలా ఉంటుందో ఆ బాధ నాకు తెలుస్తుంది. అంతేకాదు ఒకవేళ నిన్ను శాశ్వతంగా వదిలేసి వెళ్ళిపోయే పరిస్థితి నాకొస్తే ఏం చేస్తావు అని ధీరజ్ అనగానే అప్పుడు ప్రేమ వెంటనే తన చేతిని తీసి ధీరజ్ నోటికి అడ్డం పెట్టి, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోవడమేంటి, చూడు కళ్యాణ్ దగ్గర మోసపోయాను, అందుకే వాణ్ణి మర్చిపోయాను, ఇప్పుడిప్పుడే నిన్ను ప్రేమిస్తున్నాను, ప్రేమంటే ఎలా ఉంటుందో నీ దగ్గరే నేర్చుకున్నాను, కానీ నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయే రోజు వస్తుంటే దానికంటే ఒక్క నిమిషం ముందే నేను నిన్ను విడిచి వెళ్ళిపోతాను, కానీ నువ్వు లేకుండా నేను బ్రతకలేను అని చెప్పి ఇక ప్రేమ వెంటనే ధీరజ్ని హగ్ చేసుకొని, చూడు బావా నువ్వంటే ఎంతో ఇష్టం, ఇష్టం లేకున్నా పెళ్లి చేసుకున్నా, కానీ ఆ ఇష్టం అంటే ఏమిటో ఆ కష్ట సుఖాలంటే ఏమిటో ఇప్పుడు తెలిసిపోయింది, అందుకే ఒక్క క్షణం కూడా నిన్ను వదిలి నేను అస్సలు ఉండలేను బావా అని చెప్పి ఇక ప్రేమ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ధీరజ్ ధీర్ వేదవతి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక రామరాజు ఇంట్లో వాళ్ళందరి దగ్గరికి వచ్చి, ఒరే, ధీరజ్కి ఇలా జరిగింది, మీరు వాణ్ణి చాలా సంతోషంగా చూసుకోవాలి. వాడిప్పుడు చివరి స్టేజ్లో ఉన్నాడు, కానీ వాడికి కష్టమంటే ఏంటో తెలియకుండా చూసుకోవాలి అని రామరాజు చెప్పగానే అందరూ కూడా ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, నానా తమ్ముణ్ణి మాత్రం మేము చాలా సంతోషంగా ఉంచుతాం అని చెప్పి ఇక అందరూ రామరాజుకి మాట ఇస్తారు. ఇక దాంతో అందరూ కూడా ధీరజ్కి ఇలా జరిగినందుకు చాలా బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా కళ్ళు తిరిగి కింద పడిపోయిన ధీరజ్ ధీరజ్ గురించి గుండె పగిలే నిజం తెలుసుకొని కుమిలిపోతున్న రామరాజు, వేదవతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.